ఒక్కొక్కటే.
ఏంటి?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు?
ఒక చెట్టుకి ఒకటేనా?
బాగున్నారా? ఇదిగోండి మా ఊరు వచ్చాము మేము.
ఒకటే ఇది కొమ్మ తీరు అదే కొమ్మ తీరు అంటే ఇంకోటి ఉంది, దానికి వస్తా ఉంటుంది రెండు.
మా జీ మామిడి తోటలు ఇవన్నీ కూడా జీడి మామిడి తోటలు
అవునా? అదిగో దానికి వచ్చినాయి అన్నయ్య రెండు.
అదే అదే అలాగ వస్తాయి,
చూడండి.
అక్కడక్కడ వస్తాయి.
ఇక్కడ ఏంటి
అక్కడక్కడ వస్తుంటాయి. బలంగా ఉన్నాయి,
ఆహా.
మొక్కజొన్న తోట అండి ఇది.
చెట్టు కాదు బలంగా ఉన్నాయి వస్తాయి.
కొత్తగా బోర్ వేయించేసేసి ఇక్కడ నుండి వాటర్ అండి.
చెట్టుకు ఒకటే.
ఇదిగోండి ఈ విధంగా చేస్తున్నారు.
చెట్టు ఒకటే, ఎక్కడన్నా రెండు వస్తాయి.
అదేలే.
ఇదిగోండి చూడండి ఎంత
దీనికి రెండు వచ్చినాయి చూడు,
ఆ, అదే అంటున్నా.
బాగున్నాయోనండి.
దీనికి రెండు వచ్చినాయి.
అంత గ్రీనరీగాను చాలా బాగుందండి.
బలం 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 బట్టి.
నిజంగా నాకైతే ఇక్కడే ఉండాలనిపిస్తుంది. చాలా బాగుందండి. మేము చూస్తానికని వచ్చాము, చాలా బాగుంది.
అదే ఎప్పుడు ఏప్రిల్ ఇది ఒకటి రెండు వస్తాయి.
అదిగోండి డ్రిప్పు పెట్టేసేసారనమాట. ఈ విధంగా సాల్లోకి ఈ ఈ లైన్ పెట్టేసేసారు కదా, ఇటు పెడతారు అటు పెడతారు. మనకు కావాలనుకున్నప్పుడు వద్దనుకున్నప్పుడు చివరి ఎండింగ్ ఉంటుంది, అది అది మనం క్లోజ్ చేసుకోవచ్చు. అలాగే మనం మిద్దె తోటల మీద కూడా పెడుతున్నాం కదండి, ఆ రీతిగానే ఇదిగోండి వీళ్ళు కూడాను చేలల్లో డ్రిప్ పెట్టారనమాట. చాలా బాగుంది చూడండి.
ఎక్కువ టైం మొక్క
ఆ, అదే కదా. ఇదే.
మొక్క ఆ గేదెకి వస్తున్నాయి అని ఇక్కడ కంచె వేసాడు.
ఇదండి అంత డ్రిప్పు. ఇదిగోండి
కంచె
ఆహా.
వేసి కంచెది
అదే.
చక్కగా ఇదండి.
ఆ, ఆ కంచెలో వేసుకున్నాడు.
బేడ తెచ్చాడు.
ఆ,
చూసారా జీడిమాడు పువ్వు మీద ఉందండి మొత్తం అంతా.
దెబ్బ కాకుండా అంటారు. అనవసరం గొడవ,
ఆహా.
అన్ని మొక్కలు కూడాను
అన్ని గొడవలు నాకు.
అదే కదా మరి.
పువ్వుల మీద ఉన్నాయి.
ఈ వరుసలో ఉండటానికి మొక్క కదా.
చక్కగా ఇప్పుడు అంటే మార్చి నాటికి బాగా వస్తుందండి ఈ పువ్వు.
మొక్క ఎట్టుంది, వేస్తే మొక్క ఏం తెలుసా?
ఇక్కడ వేయాల్సిందని తెచ్చి అక్కడ వేసాడు.
చూసారా పువ్వు ఎంత బాగుందోనండి.
ఇప్పుడు కాదు అప్పుడు
అన్నీ కూడాను చెట్టు చెట్టుకి కూడాను చెట్టు చెట్టుకి పువ్వు బాగా వచ్చింది.
పాము వచ్చి మొక్క వేసాడు నాకు గేదె పక్కన తెలుసా?
కానండి ఇది మంచు రాకుండా చూసుకోవాలి. మంచు వస్తే పువ్వు రాలిపోద్ది అనమాట.
ఉమ్,
మంచు రాకుండా చూసుకోవాలండి.
కొలత
ఎంత బాగుందోనండి అసలు.
ఆ, అట్టయ్యరుగా.
పెద్ద పెద్ద మనుషుల్లో ఒప్పుకున్నాడు. నేను నాలుగు రోజులు ఒప్పుకోతున్నాడు. నాలుగు రోజులు కాదు, రెండు నెలలు
అది తెలుసు కదా మరి.
ఉట్టిగా ఉత్తి ఊరినే గొడవలు పెట్టుకుందాం అని అందరూ
ఇదిగోండి
ఏంటంటే అక్కడ నాలుగు రోజులు అన్నాడు అనుకో, ఇక నాకే వదిలేస్తాడు.
వేడేస్తాడని గొడవలు పెట్టుకుందాం అలా అలా.
కాదు.
చూడండి, ఇది చూడండి ఎంత బాగుందోనండి పువ్వు.
ఇవాళ తోట అట్టుగా ఉంది.
మళ్ళీ మార్చి ఏప్రిల్ నాటికి బాగా ఫుల్గా వస్తుందండి.
బాగుందా? అట్లా
ఇదిగోండి కాయ ఇక్కడ ఉంది.
పోయినసారి వెళ్ళినప్పుడు కాయలు ఒక్కోటి కోసి
ఇదిగోండి ఇది దీనికి తయారైంది. చూసారా పక్షులు తింటున్నట్టుండయి. ఇదొకటి కాయ. ఇదిగోండి కాయలు ఈ విధంగా ఉంటాయి.
అట్లా వెళ్ళట్లేదు ఈసారి.
అదిగోండి కాయలు ఈ విధంగా ఉంటాయి అన్నమాట.
ఉంటాయి వీటిలో.
కానీ తక్కువ మాకు ఈ పాములు ఎప్పుడు.
అదిగోండి అక్కడ కూడా ఉన్నాయి. చాలా బాగుంది.
ఏదైనా కానీ అట్లాంటి చోట్లకి వెళ్ళేటప్పుడు మీరు అట్లా లోపలికి షూల్లాగా వస్తున్నాయి చూడండి.
అవునవును వస్తాను.
ఇలాంటి క్లైమేట్ మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి క్లైమేట్ దొరకటం చాలా కష్టం, ముందు ముందు అరుదైపోద్ది. ఈ బిల్డింగ్లు, అపార్ట్మెంట్లు ఇవన్నీ ఎక్కువైపోతున్నాయండి. ఎంత ప్రశాంతంగా ఉంటుందండి ఇలాంటి తోటల్లో తిరగటం అంటే. చూడండి చాలా బాగుంది. ఇలాంటి చెట్ల కింద కూర్చోవాలంటే కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, గుడ్ హెల్త్ ఉంటుంది. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, లైక్ కొట్టండి అండి, షేర్ చేయండి అండి మీ ఫ్రెండ్స్కి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి అప్డేట్స్ కావాలంటేనే మీరు లైక్ చేస్తేనే నాకు అవకాశం ఉంటుంది. చూడండి.